హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Anudayకి మీకు ఘన స్వాగతం. నా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ అనేది ఉంటుంది, గంట కొట్టేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఎప్పుడూ వంటలే కాదండి, అప్పుడప్పుడు ఇలా ఊరికి వచ్చినప్పుడు ఈ వాతావరణాన్ని కూడా మీకు పరిచయం అనేది చేస్తాను. నచ్చితే మాత్రం కంపల్సరీగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అప్పుడే మూడు నాలుగు రోజులు అయి ఉంటుందండి ఆవు అనేది ఈనింది. మేము ఎప్పుడూ రాము కదా ఊరికి, అప్పుడప్పుడు వస్తాము కాబట్టి అది కాస్త భయపడుతూ ఉంది. ఈ చింత చెట్లదేనండి నేను చింతపండు కొట్టి మరీ మీకు చూయించింది. ఇదిగో చూడండి ఎంత పచ్చగా ఉందో కదా, పుడమి తల్లిని పచ్చగా అలికినట్లుగా ఉంది కదండి. ఇలాంటి వాతావరణాన్ని చూస్తే ఎంతో హాయిగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇదిగో బోర్ అనేది పోస్తుంది, వాటర్ అనేది అందాలి కదా చేనికైతే, ఈ విధంగా అనేది ఉంటుంది. మాకు బావి కూడా ఉందండి. ఇది ఎన్నో ఏళ్ళ నాటి క్రితం బావి, ఎన్ని సంవత్సరాలు అయిందో. మా అత్తయ్య మా మామయ్య ఈ బావిలో నుంచి అప్పట్లో చేదురు బావి అని తోడుకొని మరీ వ్యవసాయం అనేది చేసేవాళ్ళంట. ఇప్పుడైతే మాకు బోర్లు ఉన్నాయి కాబట్టి బోర్ల ద్వారా అనేది వ్యవసాయం అనేది చేస్తూ ఉన్నారండి. ఈ విధంగా మనము మామిడి చెట్టు కింద ఉన్నాం కదా, కాయలన్నీ చూడండి ఎన్ని రాలాయో. అంతేనండి, సగము నేలపాలు, మిగిలినవి మన పాలు. మనం ఒక్కరం తింటే ఎలాగా? చిన్న చిన్న పక్షులు, పిట్టలు కొన్ని పాకుతాయి, కొన్ని పాకలేని ప్రాణులు కూడా ఆహారం అనేది కావాలి కదా. అందుకోసమండి ప్రకృతి ఎవరికైనా సమానంగా పంచి ఇస్తూ ఉంటుంది. మనం ఎంత తినాలో కూడా ప్రకృతే నిర్ణయిస్తుందండి. దీనికి మీరేమంటారో ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి. మా మామిడి చెట్టు అయితే చాలా బాగా కాసింది. అలాగే మేము కోసుకొని కూడా తిన్నాము. మా పిల్లలు ఎంతో ఎంజాయ్ చేశారు. అలాగే ఇవి గురిగింజలండి. మీరు ఎంతమంది చూశారు? చూస్తే మాత్రం కంపల్సరీ కామెంట్ అనేది చేయండి. నేను చిన్నగా ఉన్నప్పుడు మా ఊరి శివాలయాల్లో ఎక్కువగా పెరుగుతూ ఉండేవి, అప్పుడు చూశానండి. మళ్ళీ ఇప్పుడే చూస్తున్నాను. వీటి పెట్టి ఆడుకోవడము లాంటివి చేయకుండా పూజ కోసం వాడుకుంటూ ఉంటారు కదా. ఈ విధంగా నేను అనేది కలెక్ట్ చేశాను. మా చేలో నెమలీలు కూడా తిరుగుతూ ఉంటాయి. నెమలి యొక్క అందాలను కూడా మీకు ఖచ్చితంగా చూపిస్తాను. అలాగే కరివేపాకు చెట్టుకు అల్లుకున్నాయండి గురిగింజలు అనేవి. ఇవన్నీ కలెక్ట్ చేసుకున్నాను. ఎంత ఇష్టమో కదా, కొంచెం రెడ్గా నల్లగా ఉంటుంది. ప్రకృతి ఎంత అందమైనదో కదా. వీటన్నిటినీ చూస్తుంటే ఎవరు రంగేశారో అనే విధంగా ఉంటుంది కదా. అంతేనండి, మన మనసు ఎప్పుడూ అందంగా మలుచుకోవడానికి ప్రయత్నం అయితే చే ఇవి అయితే ఎక్కువగా అయితే దొరకలేదు, కానీ దొరికినవన్నీ నాతో పాటు తెచ్చుకున్నానండి. ఎంత చక్కగా ఉన్నాయో కదా. ఇవి ఇంకా కాస్త వెండితే బ్రైట్గా కలర్ అనేది థిక్గా ఉంటుంది. నేను చూడండి మామిడికాయలు అనేది తెంచుకోవడానికి వెళ్ళిపోతున్నాను.
మనకి ఆకలి వేసినప్పుడు మనము ఏమీ తెచ్చుకోలేదని బాధ లేకుండా మన దాహాన్ని తీరుస్తుంది, మన ఆకలిని కూడా తీరుస్తుందండి. వ్యవసాయ క్షేత్రంలోకి వచ్చిన, పొలాల్లోకి వచ్చినా, మనం ఏ అడవిలోకి వెళ్ళినా అనేది ప్రకృతి మన కడుపు నింపడానికి ప్రయత్నం అయితే చేస్తుంది. ఇది కాస్త పుల్ల పుల్లగా ఒగరు ఒగరుగా ఉంది, అయినా బాగుంది. మనము ఈ నేచర్ని చూస్తూ ఏది తిన్నా కానీ మన కడుపు నిండుతుంది. అది కొంచెమా ఎక్కువ అనేది ఏమీ లేదండి, కొంచెం తిన్నా మన కడుపు అనేది నిండుతుంది. ఇది పచ్చడి మామిడి చెట్టు అండి. ఈ మామిడికాయల కోసం చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా వచ్చి మమ్మల్ని అడిగి కోసుకొని వెళ్తూ ఉంటారు. మేము మామిడికాయ చట్నీ కూడా దీంతోటే పెడతామండి. చాలా బాగుంటుంది. చాలా పుల్లగా అంటే చాలా పుల్లగా ఉంటుంది. మా పిల్లలు కూడా మా పిల్లలు కూడా చెట్టు కోసుకొని కాయలు అనేది తింటూ ఉన్నారు. మమ్మీ ఏంది ఇంత పుల్లగా ఉన్నాయి, ఏం చెట్టు, ఇవి తినే కాయలు కాదా అని అడుగుతూ ఉన్నారు. కాదు నాన్న, ఇవి చట్నీ పెట్టే కాయలు, ఇవి చాలా పుల్లగా ఉంటాయి. మామిడికాయ ఎంత పులుపుగా ఉంటే పచ్చడి అనేది అంత టేస్టీగా ఉంటుందండి. ఇవి మేము కోసుకున్నంత వరకు కోసుకొని మిగిలినవి అనేవి పంపకాలకి వెళుతూ ఉంటాయి. అలాగే మే నెలలో వచ్చే ఈదురుగాలి కూడా కాస్త చెట్టు అనేది రాలిపోతూ ఉంటాయి కదండి. ఇలాగా మిగిలినవి మాత్రమే నేను మా ఇంట్లో అనేది చుట్టుపక్కల వాళ్ళకనేది వాడుకుంటూ వాళ్ళకు కూడా ఇస్తూ ఉంటాము. మనం ఒక్కరమే ఇన్ని కాయలు తినలేము కదా. పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఇవి ఎన్ని మిగులుతాయో ఆ భగవంతుడే నిర్ణయించాలండి. ఈ విధంగా కొన్ని కాయలు చెట్టుకి ఇలా చెట్టుకి ఇలా కింద మనం చెట్టుకాయ ఇలా పట్టుకొని తెంచుకొని తింటే ఆనందం వేరు, అది వర్ణనాతీతము. అది పిల్లలకి కూడా చూపిస్తూ ఉంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఎప్పుడూ ఒకే దగ్గర కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి వాటికి తిప్పితే మనము ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదండి. మన చేలో మన పచ్చని పొలాల మధ్య తిప్పితే చాలు, మైండ్ చాలా రిలీఫ్గా ఉంటుంది. వాళ్ళకు కూడా కాస్త మైండ్ అనేది ఫ్రెష్గా ఉంటుంది. మాకు వీలైనప్పుడల్లా మా పిల్లల్ని మేము వ్యవసాయానికి దగ్గరగా ఉంచడానికైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాము. ఈ విధంగా పచ్చగా అలుముకున్నట్లు ఉంది కదండి, ఎంత హాయిగా అనిపించిందో. అస్సలకి రావాలనే ఆలోచన కూడా లేదండి ఇంటికైతే. కాకపోతే ఏం చేస్తాము, టైం గడిచినా కొద్దీ చీకటి అనేది పడుతుంది. ఇంకా కాస్త టైం ఉంటే బాగుండు అనే ఆలోచన కలుగుతుంది. పిల్లలైతే రాము అని అంటున్నారు, కానీ చీకటి పడితే మనము ఏ గూటి పక్షి ఆ గూటికి చేరాల్సిందే కదండి. ఈ విధంగా పచ్చగా అనేది ఎటు చూసినా పచ్చగా వరి చేళ్ళు పొలాలు అయితే ఉన్నాయండి. ఇవి ముగ్గురు అన్నదమ్ముళ్ళ పొలాలు కాబట్టి వేసుకునే వాళ్ళు వరి చేను అనేది నాటుకున్నారండి. మా పిల్లలు ఇదిగో చూడండి, ముఖాలు కడుక్కోండి నాన్న అని చెప్పి వాళ్ళ డాడీ అయితే అంటున్నారండి. ఇది సన్నగా పోస్తుంది బోర్ అయితే. ఎండాకాలం కదండి, బోర్ వాటర్ కూడా చాలా తక్కువ భూగర్భ జలాలు అనేవి ఎండిపోతూ ఉన్నాయి కదా. పిల్లలు చూడండి, ఈ వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ అలా నీళ్లు పారుతున్న దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా. మీకు ఎంతమందికి ఇష్టం, మీకు కానీ మీ పిల్లలకు కానీ? ఇదిగో చూడండి, ఇక్కడ కనిపిస్తున్నది అక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం సోలార్ ఫెన్సింగ్ అయితే ఉంది. ట్రాక్టర్కి సంబంధించిన వస్తువులు కూడా ఉన్నాయి. కొంత భాగం అయితే వరి చేను అయితే నాటాము. అప్పటికి పల్లి చేను పత్తి చేను అనేది పీకేశారండి. ఎండిపోయింది కొంత భాగం ఉంది, పచ్చగా ఉన్నది కొంత భాగం అయితే ఉంది. ఎండిపోయిన భాగాన్ని అయితే నేనైతే చూపించట్లేదు. ఇలాగా సోలార్ ఫెన్సింగ్ తోటి ఉంటుందండి మా పొలము. ఇక అంతేకాదండి, అక్కడ కెమెరాలు సీసీ కెమెరాలు ఫిట్ చేస్తూ ఉంటారు కదా, ఆ సీసీ కెమెరాలు మొత్తము ఈ చేను కూడా కవర్ చేస్తూ ఉంటుంది. ఎంత హాయిగా అనిపిస్తుందో కదా. ఏదన్నా పోయినా కానీ వాళ్ళు వెంటనే ఫోన్ చేసి ఈ వస్తువు మీ చేలో నుంచి పోయిందని చూసుకోవడానికి కూడా ఉంటుంది. వాళ్ళు ఎవరన్నా వచ్చినా కానీ కంపల్సరీగా చెప్తారండి. ఇదిగో చూడండి, ఇది ఏంది టమాటా నారు, నారైతే పోసి పెట్టారు టమాటా చెట్లు వేయడం కోసము. అలాగే ఇది కామంచి చెట్టు అంటారు కదా, ఇవి చిన్నగా ఉన్నప్పుడు తినేవాళ్ళం. ఇది చాలా హెల్త్ బెనిఫిట్ ఉన్న మొక్క అండి. అలాగే కాకుండా నేను సీతాఫలము అవి పువ్వులు ఉన్నాయి కదా, మీరు ఆ సీతాఫలం పువ్వులు ఎంతమంది తిన్నారో ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి. పిల్లలతోటి ఇలాగా బోర్ వాటర్ పెట్టి సరదాగా ఆడుతున్నానండి. ఇలా మనం ఎప్పుడు తల్లిదండ్రులాగా స్ట్రిక్ట్గా ఉండే బదులు పిల్లల్లో పిల్లలమై ఆడుతూ ఉంటే కూడా వాళ్ళు కూడా మనకి ఏదన్నా ఉంటే చెప్పుకునే ఆలోచన అనేది కలుగుతుందండి. ఆ ఆలోచన కలగడం కోసం నేను పిల్లలతో ఆడుకుంటూ ఉంటాను. అది పిల్లలు ఆనందంగా ఉండడానికి మనం ఏమో చేయవలసిన అవసరం లేదండి. వాళ్ళతోటి కొద్దిగా సరదాగా గడిపినా చాలు. చూడండి, ఆవ అయితే ఈనింది అంటున్నా కదా, అక్కడి నుంచి చిన్న లేగదూడ అనేది మేము వస్తున్నామని చెప్పి వాళ్ళ అమ్మ దగ్గరికి అయితే వెళ్ళిపోతుంది. తన బిడ్డను ఏం చేస్తాము అని చెప్పి అది కూడా మమ్మల్ని పొడవడానికి అనేది వస్తుంది. చూస్తూ చూస్తూ ఉంది నా పిల్లని ఏమన్నా చేశారని. ఆ చిన్న లేగ దూడకైతే మా పిల్లలతోటి ఆడుకోవాలని ఉన్నా కానీ అది కూడా కాస్త భయపడుతుంది. మేమైతే మామిడికాయలు అయితే తెంచుకున్నాము. ఇవి ఏం కాయలు నాకైతే తెలియదు, మీకు తెలిస్తే మాత్రం కంపల్సరీ కామెంట్ అనేది చేయండి. ఈ కాయలతో మాకు ఎంతో స్వాగతం పలికింది. ఇదిగో చూడండి, ఇవి మొత్తము ఇలా రాలి అయితే పడాయి. తిందామనుకున్నా కానీ ఏమో ఏమన్నా పాయిజన్ అవుతుందేమో అని ఇంకా తిననివ్వలేదండి మా వారైతే. ఈ విధంగా చూడండి, చెట్టు కొమ్మలు ఆకులు అయితే ఈ విధంగా ఉన్నాయి. పెద్ద పెద్ద వృక్షాలు అయితే అయ్యాయి. ఇవైతే చూడటానికైతే మామిడికాయల్లాగా చిన్న మామిడికాయలు కాస్తాయి చూడండి, అలా అయితే ఉన్నాయి. మీకు ఇంకా తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి. ఈసారి వెళ్ళినప్పుడు తినడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తాను మీరు పెట్టే కామెంట్ని బట్టి. ఇంకా ఏముందండి, తిరుగు ప్రయాణం తప్పదు, వెళ్ళాల్సిందే. రామన్నా కానీ వినరు. వెళ్ళాలంటే భయం, బాధగా ఉంది. మళ్ళీ ఎప్పుడు వస్తామో అని చెప్పి ఇదిగా ఉంది. అలాగే ఇంగో నెమలీలు చూడండి ఎంత సరదాగా ఆడుకుంటూ ఉన్నాయో. టాటా బాయ్ బాయ్, వెళ్ళిరండి, జాగ్రత్తగా వెళ్ళిరండి. నెమలీలు అయితే మీకు చూపించలేమో అనుకున్నాను, చూపిస్తున్నాను కదండి. ఇక్కడ వాగు ఉంది కాబట్టి చిన్న చిన్న పురుగులు అలాగే చేపలు తింటూ ఉంటాయి. అంతేనండి. ఇంకా తల్లి బిడ్డ క్షేమం, ఆవు దూడ క్షేమం. అలాగే చింత చెట్టు చింత లేకుండా టాటా చెప్పింది, మామిడికాయలన్నీ ఇచ్చేసింది చెట్టు నుండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Have a nice day అండి. Bye bye.